అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందామండి. మేషరాశి వారికి ఆగస్టు 5, 6, 7, 8 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే ఎటువంటి శుభాశుభ పరిణామాలను మీరు ఎదుర్కోబోతున్నారు, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు అన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. వీడియోను చూసే ముందుగా హరే కృష్ణ అని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. గ్రహాల యొక్క సంచారంలో మార్పుల ప్రభావం వలన మీ జీవితంలో కొత్త వెలుగులు మీరైతే చూడబోతున్నారు. అలాగే మీకు విజయానికి పునాదిగా గొప్ప జీవితం అనేది రాబోతుందండి. మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వారు కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి ఓర్వలేక ఏడుస్తారనే చెప్పుకోవాలి. అలాగే డబ్బు కంటే కూడా మనిషి మనసు, ప్రశాంతత ఇవి చాలా ముఖ్యమని చెప్పి మీరు బాగా నమ్ముతారనమాట. అందుకే ఎంత ఎత్తుకు వదినా కూడా మీరు చాలా నిలకడగా ఉంటారు. పాత స్నేహితులు కానీ కష్టకాలంలో ఏదైనా సమస్య వచ్చినా అండగా కూడా నిలిచి ఉంటారు. అయితే ఈ విజయాలను చూసి గర్వపడకుండా ఉండడం కూడా చాలా ముఖ్యమనేది మీరు తెలుసుకోవాలండి. మీకు రాబోతున్నటువంటి అన్ని విజయాలకు కారణం మీకున్నటువంటి మంచితనం. అలాగే శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవడం వల్ల మీలో ఉన్నటువంటి ఒత్తిడి కూడా దూరం అవుతుంది. డబ్బు సంపాదన అనేటటువంటి పరుగులో పడి కుటుంబంలో ఉన్నటువంటి అనేక మంచి ప్రేమ, అటువంటి అంటే అర్థం చేసుకునేటటువంటి మనస్తత్వం ఇవన్నీ కూడా మనం కోల్పోతున్నాం అనేటటువంటి విషయాన్ని మీరు తెలుసుకున్న వారై ఈ 4 రోజుల్లో కూడా మీ మనస్తత్వాన్ని కూడా మార్చుకోబోతున్నారు. మీ చుట్టూ కూడా ఎప్పుడూ ఏదో ఒక సమస్యలు అలుముకొని ఉంటాయి. అయితే మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక మీరు మంచి మనసును కలిగి ఉన్నప్పటికీ కూడా లోకం మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని ఎప్పుడూ కూడా బాధకు గురి చేస్తూ ఉంటారు. ఇక అలాగే మీరు ఈ విధంగా అనుకుంటారు, నన్ను ఎందుకు ఇలా అనుకుంటూ ఉన్నారు, నేను ఎంత మంచిగా ఉన్నా లోకం మాత్రం నన్ను అస్సలు అర్థం చేసుకోవడం లేదని చెప్పి మీలో మీరే చాలా బాధపడుతూ ఉంటారు. ముఖ్య కారణం ఏమిటో తెలుసా అండి? మీకున్నటువంటి సూటిగా మాట్లాడేటటువంటి తత్వం. కొంతమంది మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటారండి. దీనివల్ల ఎంతోమందికి మీరు శత్రువులుగా కూడా మారుతారు. కానీ ఏంటంటే వీరు నిజంగా అర్థం చేసుకుంటే మాత్రం వీరిని అసలు ఎవరూ కూడా విడిచిపెట్టరు. ఎందుకంటే వీరి స్నేహం ఎంతో విలువైంది, వీరి ప్రేమ కూడా స్వచ్ఛమైంది. ఇక తమ వాళ్ళని చెప్పి వీరు అనుకుంటూ ఉంటారే కానీ ఎదుటివారి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడరండి. కానీ కుటుంబం విషయానికి వస్తే మాత్రం చాలా ప్రాణంగా కుటుంబాన్ని చూసుకుంటారు. భార్య అయితే భర్తను, భర్త అయితే భార్యను, ఇలా కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే వీరి ప్రేమ పూర్తిగా అంటే వీరికి ఏదైనా దక్కాలనుకునేటటువంటి స్వార్థం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరందరూ కూడా ఈ యొక్క స్వార్థం అనేది ఎందుకు ఏర్పరచుకుంటారంటే ఈ రాశివారు వీరి కుటుంబాన్ని బలంగా మార్చుకోవడానికి మాత్రమే చేసుకుంటారు. ఇక వీరు సంతోషం కోసం ప్రపంచంతో అయినా కానీ పోరాటానికి సిద్ధంగా ఉంటారని చెప్పుకోవాలి. అలాగే గతంలో కుటుంబ సభ్యుల్లోనే అత్యంత దగ్గర వాళ్ళల్లో వీరు కొంచెం చులకనా భావాన్ని ఎదుర్కొని ఉన్నారు. నా అనుకున్న వాళ్లే వీరిని అర్థం చేసుకోకుండా వీరిని బాధ పెట్టి వీరిని కొంచెం వేధించినటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. అలాగే స్వచ్ఛమైనటువంటి వీరి ప్రేమ, మీకు ఏదైతే మీరు ఎదుటి వ్యక్తుల్లో స్వచ్ఛమైనటువంటి ప్రేమ కావాలి, అటువంటి బంధం కావాలని చెప్ప కోరుకున్నారో ఆ బంధమే 4 రోజులు మీకు ఏర్పడబోతుందండి. మీకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని, ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పేటటువంటి మంచి బంధం మీ జీవితంలోకి రాబోతుంది. మీ మనసులో ఎన్నో ఆశలు, ఎన్నో కలలు ఉన్నాయి. కానీ వాటిని మాత్రం బయటకు ఎవరికీ కూడా చెప్పరు. చెప్పుకోవడానికి కూడా పెద్దగా మీకు నచ్చదు. ఇక మీ లక్ష్యాలను, మీ ఆశయాలను మీలోనే దాచుకుని వాటిని సాధించడం కోసం ఎప్పుడూ కూడా పోరాడుతూ ఉంటారండి. ఇతరులకు నేను ఎప్పుడూ కూడా అంటే భారం కాకూడదు, మన కష్టాలను ఎదుటి వ్యక్తులకు చెప్పి వారిని కూడా ఇబ్బంది పెట్టకూడదు అనేటటువంటి ధోరణి ఎక్కువగా ఉంటుంది. అందుకే మీకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మీకు మీరుగా బాధపడుతూ ఉంటారే తప్ప ఎవరికీ కూడా చెప్పుకోరు, ఎవరి ముందు కూడా చెయ్యి కూడా చాపరు. ప్రస్తుతం మీకు ప్రారంభం కాబోతున్నటువంటి ఒక మంచి రోజులనే చెప్పుకోవాలండి. మీలో మంచి అంటే మనస్తత్వం, అలాగే అర్థం చేసుకునేటటువంటి ఒక మంచి భావం ఉంది కాబట్టి, ఒకటికి రెండు సార్లు ఆలోచించేటటువంటి మంచి జ్ఞానం ఉంది కాబట్టి మీకు అంతా కూడా మంచి జరగబోతుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా మీరు కొన్ని మార్పులు చూడబోతున్నారు. గతంలో ఉన్నటువంటి మానసిక ఒత్తిడి, ఆందోళనలు అన్నీ కూడా తగ్గిపోవడం వలన శారీరక ఆరోగ్యం కూడా మీకు బాగా మెరుగుపడుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి కూడా మీకు కాస్త విరామం లభిస్తుంది. మీలో ఉన్నటువంటి సృజనాత్మకతకు, మంచిగా మీలో ఉన్నటువంటి మంచితనానికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తోడవబోతుంది. అలాగే మీ ప్రతిభ ఈ లోకానికి తెలుస్తుంది. దాని ద్వారా మీరు పేరు ప్రఖ్యాతులతో పాటుగా ఆర్థికంగా కూడా మంచి లాభాన్ని పొందుతారు. అలాగే ఈ రాశివారి నాయకత్వానికి పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు. ఎక్కడ ఉన్నా కానీ మీ చుట్టూ ఒక గొప్పగా నడిపించేటటువంటి శక్తి మీకు ఉంటుందండి. ఇప్పటి వరకు కూడా మీకు సరైనటువంటి అవకాశం అనేది రాక వెనుకబడి ఉన్నప్పటికీ ఇక మీద మీకు నాయకత్వ లక్షణాలు కూడా బాగా ఉంటాయి. కొత్త ప్రయాణాన్ని కూడా మీరు ప్రారంభించబోతున్నారు. పాతవి గతాలను కూడా మర్చిపోయి పాత అవమానాలను విడిచిపెట్టి ఒక నూతన విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారు. రాబోయే కాలం అంతా కూడా మీకు గొప్ప విజయాలను నేర్పించబోతుంది. అయితే గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే మీలో ఉన్నటువంటి కొంచెం కోపాన్ని అదుపు చేసుకోవాలి. మీ కోపం మీ బలం, అదే మీ ఆయుధం కాకూడదు. కాబట్టి దాన్ని కొంచెం తగ్గించుకుంటే మంచిది. అలాగే మిమ్మల్ని ఆపగలిగేటటువంటి శక్తి కూడా ఈ ప్రపంచంలో ఏదీ లేదు. కాబట్టి కోపాన్ని కొంచెం తగ్గుముఖం పెట్టుకోండి. ఇక అలాగే మంచి మనసుతో మిమ్మల్ని ఆదరించే వారిని కానీ, లేదంటే మీపై పెట్టుకున్నటువంటి ఆశలు పెట్టుకున్న వారు ఉంటారు కదా, వారి ఆశలు వమ్ము చేసుకోకుండా వారిని కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అలాగే నమ్మినటువంటి సిద్ధాంతాలకు మీ నిజాయితీకి కట్టుబడి ఉంటూ ఉంటారండి. కాబట్టే విజయం అనేది మీకు సొంతం కాబోతుంది. మీ మంచితనమే మీకు అన్ని విధాలుగా అంటే ఒక రకంగా చెప్పాలి అంటే శ్రీరామ రక్షగా మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు కూడా చేరుస్తుంది. ఇక మీ జీవితం అంతా కూడా విజయాలు సంతోషాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం. ఇక మీ యొక్క అతిపెద్ద బలహీనత ఏమిటంటే మీ బలహీనత అలాగే బలంగా మార్చుకోవడానికి కూడా మీరు మానసికంగా మంచి మనసును కూడా కలిగి ఉంటారండి. సొంత వారిలా భావించి ప్రతి ఒక్కరిని కూడా మీ గుండెల్లో ఆహ్వానించేటటువంటి మనస్తత్వం మీదే అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా నా అనుకుంటారు. కాబట్టి కొంతమంది యొక్క వ్యక్తుల యొక్క ధోరణి వలన మీరు మోసపోతున్నటువంటి దాఖలాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని చాలామంది చాలా ఎక్కువగా అవమానాలకు గురి చేయడం కానీ మిమ్మల్ని మోసం చేయడం కానీ నడుస్తూ వస్తుంది. గడిచినటువంటి సంవత్సరాల్లో ఎంతోమంది మీ నమ్మకాన్ని వమ్ము చేశారు. ఒకసారి మీరు కూడా ఒకసారి వారిని గుర్తుకు చేసుకోనండి. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని వారి సొంత పనులకు, వారి స్వార్థానికి ఎంతమంది వాడుకున్నారో ఒకసారి గుర్తు చేసుకోండి. అయితే ఇప్పుడు ఆ గత కష్టాలను, చేదు జ్ఞాపకాలను అన్నీ కూడా పూర్తిగా వదిలేసి మీ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి మంచి భవిష్యత్తుపై కొంచెం దృష్టి పెట్టండి. జరిగిపోయిన దాని గురించి మీరు బాధపడుతూ కూర్చోవడం వల్ల ఏ ప్రయోజనం కూడా లేదు. కాబట్టి రాబోతున్నటువంటి రోజులు మరలా అలాంటి వ్యక్తులు కనుక మీకు ఎదురుపడితే వాళ్ళ నుండి దూరంగా ఉండండి. కాలం వారికి తప్పకుండా బుద్ధి అయితే చెప్తుంది. అలాగే గడిచిపోయినటువంటి సమయం ఎలాగోలా గడిచిపోయింది కాబట్టి అది మరలా మనకు తిరిగి రాదు. కాబట్టి దాని గురించే పదే పదే ఆలోచించినా కూడా ఇక వేస్ట్. మీ వర్తమానమైనటువంటి భవిష్యత్తును కూడా అది మీరు నాశనం చేసుకున్నవారు అవుతారు. కాబట్టి దాని గురించి పూర్తిగా విడిచిపెట్టండి. అయితే ముఖ్యంగా ఈ 4 రోజులు కూడా గ్రహాల సంచారం అనేది మీ జీవితంలో ఎన్నో రకాల అవకాశాలు తీసుకురావడానికి ఆస్కారం కనిపిస్తుంది. కేవలం ఒక రాశిఫలంగా కాదండి, ఒక ధైర్యాన్ని ఉత్సాహాన్ని నింపేటటువంటి మంచి మాటలుగా మీరైతే ఈ విషయాలను స్వీకరించండి. గ్రహాలు మనకు ఎప్పుడూ కూడా మార్గదర్శకులు మాత్రమే. మనకు మన యొక్క సంకల్పం మాత్రమే మనల్ని విజయ దిశగా నడిపిస్తుంది. కాబట్టి గ్రహస్థానాలను ఒక అవకాశంగా మలుచుకొని మనం మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటటువంటి శక్తి మనలోనే దాగి ఉంటుంది. అయితే మీకు ఈ 4 రోజుల్లో ఒక రోజున ప్రయాణం కాస్తంత కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని రంగాల వారికి కూడాను ఈ 4 రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా విజయదశగా ఉంటుంది. అటు వ్యాపారంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అలాగే రియల్ ఎస్టేట్ వారికి, బిజినెస్లు చేసేవారికి, ఇలా అన్ని రంగాల వారికి కూడా మరీ విపరీతమైనటువంటి లాభాలు కాకపోయినా ఇంచుమించుగా మీరు అనుకున్నటువంటి లాభాలు అయితే మీరు పొందుతారు. పెట్టినటువంటి పెట్టుబడులకు కూడా మంచి లాభం అయితే మీరు చూస్తారు. అలాగే ఆఫీస్లో అనవసరమైనటువంటి వాదనలకు దిగకుండా మీకు అప్పగించినటువంటి పనిని మీరు శ్రద్ధగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడం కానీ లేదంటే కీలక నిర్ణయాలు తీసుకోవడం కన్నా కూడా ఉన్న వాటిని పక్కాగా ప్లాన్ చేసుకోవడం వల్ల మీకైతే మంచి అదృష్టం అనేది ఉంటుంది. ఇక వ్యాపారస్తులు ఆర్థిక విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు అయితే వహించాలి. కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా కూడా ఎవరైనా కానీ బాగా తెలిసినటువంటి వ్యక్తులను సంప్రదించి ఆ తర్వాతే పెట్టుబడి పెడితే మంచిది. అలాగే ఒప్పందాలకు కూడా సరైనటువంటి సమయం చేతికి అందినట్లే అంది మరలా కొంచెం ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనం ఎవరికీ కూడా ఈ 4 రోజుల్లో అప్పుగా ఇవ్వకండి, అప్పును తీసుకోకండి. అలాగే మీకు కొంత ఆర్థికంగా మీరు ఏదైతే చిక్కుల్లో ఉన్నారో ఇన్ని రోజులు ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా దూరం కాబోతున్నాయి. మీ మనసులో ఉన్నటువంటి ఒత్తిడి, ఆందోళన ఇవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీ యొక్క ప్రవర్తన వలన లేదంటే మీరు చేస్తున్నటువంటి మాటలు, మీరు వింటున్నటువంటి మాటల వల్ల కొంచెం మీ మనసు అనేది పాడవుతుంది. కాబట్టి కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉండండి. ఇక అలాగే అనవసరమైనటువంటి అపార్థాలకు కొంచెం మీరు దూరంగా ఉంటేనే మంచిది. ఇక ప్రేమికుల పరంగా చూస్తే ఇది మీకు పరీక్షా సమయం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీ బంధం కొంచెం దృఢంగా మారడానికి కొన్ని రోజులైతే పడుతుందండి. కాబట్టి కొంచెం దూరాన్ని పెంచేటటువంటి ప్రయత్నాన్ని, అంటే ఎదుటి వ్యక్తులు మీ బంధంలో ఎవరైనా కానీ ప్రేమికుడో ప్రేమికురాలో మిమ్మల్ని కొంచెం దూరం పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల పూర్తిగా బంధం అనేది విడిపోయేటటువంటి అవకాశాలు అయితే పెద్దగా కనిపించడం లేదు. కానీ మిమ్మల్ని ఒకరికొకరు అంటే ఏదైనా మాట మాట దగ్గర కొంచెం దూరం అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ ఆలోచనలన్నీ కూడా ఏదైతే ఎప్పుడైతే మీ ప్రేమను గట్టిగా మీరు కలిగి ఉంటారో అప్పుడే ముందు ముందు రోజుల్లో కూడా మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇది మాత్రం తప్పకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అలాగే ఇక ఎవరైతే జీవిత భాగస్వామి పట్ల చాలా రోజుల నుండి మాకు ఈ కలలు ఉన్నాయి, ఇలాంటి వాళ్ళు వస్తే బాగుండని చెప్పి ఆలోచిస్తున్న వారికి మంచి బంధం మీరు మీ జీవితంలో తీసుకొచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క ఆలోచనలకు తగిన విధంగా ఒక మంచి బంధం అనేది మీ జీవితంలోకి మీరు స్వాగతించబోతున్నారు. అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పే వారికి కూడా అవకాశాలు బాగున్నాయండి. పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. అలాగే దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తారు. అలాగే మీకంటూ ఒక స్పెషల్గా ఒక మంచి వ్యక్తి పరిచయం కాబోతున్నారు. ఆ కొత్త వ్యక్తి వలన మీ జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని సమస్యలు కూడా దూరం అవుతాయనే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబం అందరూ కూడా అంటే కుటుంబంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఆ వ్యక్తికి మీరు కల్పించబోతున్నారు. మీ ఆలోచనలను ధైర్యంగా పంచుకోవడానికి, అంటే ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా ఆలోచించకుండా ఉండకుండా ఎటువంటి నిర్ణయాలను కూడా తీసుకోకండి. ఇక ఈ 4 రోజులు ప్రశాంతంగా ఉండడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీ పనిలో ఎంత ఒత్తిడి ఉన్నా కూడా లక్ష్మీ నరసింహ స్వామివారి యొక్క పూజ చేసుకోండి. అలాగే స్వామివారి యొక్క నామస్మరణ చేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక అలాగే తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేసుకోండి. దీనివల్ల కూడా మీకున్నటువంటి ధన సమస్యలు ఏదైనా ఉంటే తొలగిపోతాయి. నరదృష్టి కూడా ఏదైనా మీపై ఉన్నటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు కాబట్టి నరదృష్టి తొలగించుకోవడం కోసం మీరు ఉప్పు ఆవాలతో దృష్టి తీసేసుకుంటూ ఉండండి. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకై ఈ 4 రోజుల్లో కూడా తప్పకుండా మీరైతే ఇంట్లో దీపం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. అలాగే కులదేవత ఆరాధన కూడా తప్పనిసరిగా చేసుకోండి. అలాగే దగ్గరలో వీలుంటే శివాలయానికి వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ఈ 4 రోజుల్లో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి అనుకుంటూ కలలు కంటున్నారో అటువంటి వారికి కూడా విదేశాలకు వెళ్ళేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక అలాగే మీ మనసులో ఉన్నటువంటి ఒక మాటను చెప్పడానికి చాలా రోజులుగా ఒక వ్యక్తి అంటే ఎవరైనా ఒక వ్యక్తి దగ్గర మీరు ఒక మాటను దాచిపెట్టినా లేదంటే వారితో ఎలా చెప్పాలో అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నవారికి కూడా రేపటి రోజున ఒక రహస్యం అనేది మీరు బయట పెట్టబోతున్నారు. అలాగే ఆ రహస్యం తెలిసిన తర్వాత వారు కూడా చాలా ఆశ్చర్యపోతారు. అలాగే మీ మీద కొంచెం కోపాన్ని చూపిస్తారు. అయినప్పటికీ కూడా వారు వారి కోపాన్ని కంట్రోల్ చేసుకొని మరలా మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తారండి. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని దాచిపెట్టినందుకు చాలా తప్పు చేస్తామనేటటువంటి ఒక భావన మీకు ఏర్పడుతుందన్నమాట. తర్వాత మరలా వారు రియలైజ్ అయిపోయి మిమ్మల్ని అర్థం చేసుకున్న తర్వాత మీలో ఉన్నటువంటి ఆ యొక్క రహస్యాన్ని ఇన్ని రోజులు వారితో చెప్పుకోనందుకు వచ్చినటువంటి బాధ కన్నీరు రూపంలో బయటకు వస్తుంది. ఏదైతే ఏమైంది అదైతే వారికి చెప్పేసాం కదా, ఇక మాలో ఉన్నటువంటి ఒత్తిడి కూడా దూరం అయిపోయింది అనేటటువంటి ఒక మంచి ఉల్లాసభరితమైనటువంటి మంచి ఫీలింగ్ అనేది మీకు కలుగుతుంది. అలాగే మీకు గతంలో జరిగినటువంటి అనుభవాలే మిమ్మల్ని కొంచెం రాయిలాగా స్ట్రాంగ్గా చేసేందుకు బాగా ఉపయోగపడతాయి. మీ ఆత్మవిశ్వాసం మీకు బాగా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగే మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. మిమ్మల్ని అంత సులభంగా ఎవరూ కూడా మోసం చేయలేరండి. అలాగే ఓడించలేరు కూడాను. ఇక మిమ్మల్ని ఏదైనా కానీ కష్టాలు మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దాయి కాబట్టి మీలో ఉన్నటువంటి ఆ యొక్క సహనం, శ్రద్ధ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని మీ జాతకం గురించి పూర్తిగా కూడా మార్చేలాగా, గ్రహాల యొక్క సంచారం కూడా మీకు అనుకూలంగా మార్చేలాగా సాగింది. అంటే మనం చేసేటటువంటి పాపకర్మల యొక్క ఆధారం బట్టి కూడా మన జీవితం ఉంటుంది.
అలాగే మనం ఇప్పుడు ఏదైనా కానీ అంటే తెలిసి తెలియక చేసినా, లేదంటే తెలిసి చేసినా తెలియక చేసినా ఎప్పుడూ కూడా రిజల్ట్ అనేది మనకు కరెక్ట్గానే ఉంటుంది. కాబట్టి మనం ఎంత మంచిగా ఉంటే, ఎంత మంచి పనులు చేస్తే మనకు వచ్చేటటువంటి రిజల్ట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు చాలా రోజుల నుండి ఎన్నో కష్టాలను అలాగే సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ కూడా చాలా నిర్మలంగా ఉన్నారు. మీ ప్రతి సమస్యను కూడా జయించారు. కాబట్టే మీకు ఈ రోజుల్లో అంటే రాబోతున్నటువంటి ఈ రోజుల్లో మీకు అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. మీ జీవితం అనేది చాలా అద్భుతంగా సాగిపోతుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అయితే ఈ రాశిపరంగా ఈ 4 రోజుల్లో ఈ విధంగా ఉన్నాయండి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.